మా గాడి గుంత గెలవగలే. ఏ వాళ్ళ మాట నిన్ను నువ్వు వస్తావా?
కొడతాంటాడు చూడు, కొడతాంటాడు చూడు.
కొంపంతా కొంచెం చెప్పంటాడు.
రా.
నారాయణ మిద్దె కొన్నారు వాళ్ళు ఆచార్యులు.
డెబ్బై ఐదు.
నా ఇల్లా
మళ్ళా తాత కొంగనారాయణ మిద్దె కొన్నారు ఆచార్యులు.
మడ్డ పెట్టి ఆటలు పెట్టి
కాదా ఒకరా ఎక్కడా బరుగులు పోతాయారా కొంపకు.
ఏ, ఏ,
ఏ ఏ ఏం నా కొడుకురా
ఆట తెగు
అరే పైసలు అయిపోవే. ఏ ఎదురుతాడు తాత వాళ్ళ కూడా ఏట్లు పైసలు అయిపోతాం.
మరుగుతుందిగా.
మోసగి తలకాయ పడితే మడవడి పోతారా? ఓ అబ్బాయి, ఎవరిని మనుషులు?
ఏంది బా?
బాగా ధనియా తిన్నారు తాత వాళ్ళు.
రా.
ఓ ఏ పోతావు నువ్వు? ఏ ఆచార్య నా మంచిదా నిన్ను?
కులుకుతావు కులుకుతావులే, కులుకుతావా?
నేను ఆచార్య పక్కనే టైం మడకుంటాను ఇక్కడ.
అట్లనా?
ఏమో
మౌన ఏదో తిట్టి పెట్టా
కులుకుతావు కులుకుతావు
ఇలాగ మౌన తిట్టి పెట్టినాడు.
లోపలికి పక్కని
అని అలిందిగా.
తాత బరువు దాంట్లో వినాయపో షట్టర్లకే అర్థమైనా ఒకటి లోపల ఒకటే కదా.
యా ఇగో
వాళ్ళకి పెద్ద మడవడి చిన్న చీరలు తొలె వీళ్ళు.
పోపా ఊరికి షట్ట పేరు నీకు మూట కట్టుకుంటావు ఊరికే తొలకో పక్కకు.
చోళ దాటికి పోతుంటే
నీళ్ళున్నాయనా ఇక్కడ చూడు పెట్రోల్ తాగి తెచ్చిపోంటా ఆడతా నీళ్ళు ఉన్నాయంటే.
మీరు చచ్చిపోతున్నా కొడుకులారా, మాకే కర్మరా.
ఏ రాళ్ళతో నేను లేనప్పుడు ఎర్రా బా పైసలు కండిషన్.
మిమ్మల్ని ఎక్కని అది కమ్మరి గుద్దంగా రాయితే రా.
లే ఎదురుమల రాళ్ళ దాడి వాళ్ళ పడి
అది పువ్వులు మమ్మల్ని ఇదే చెప్తున్నారు.
కాదంటే రాళ్ళు ఎవడన్నా ఎచ్చారా?
వాడేస్తాడే,
అవు వాళ్ళకి ఆడవాళ్ళ తగిలితే ఏమలా ఏమన్నా వాడు చూడు తాత నీ బొచ్చు కూర్చారంట వాడు. రాళ్ళు కాలేవి గొర్రె పెంటికలు
వాడు వేసేది బాగుంది. నువ్వు
కాదా కాయలన్నీ విక్రాపు కందికాయలు
ఏంటయో
వద్దో కందికి ఎవరిదో
పూత అది
పూత తినకూడదా?
బాధితావు
కందిపూత తినకూడదా? పాంగ ఇంటికి తోలుకో.
పూత
జాంకాయలు వేసినారా వరపన? ఓ పా వేసింలే బేస్తారా?
వేయలేదు బా, నువ్వే ముందు చెప్తావు రవి.
వద్దులేజా అయిపా వాళ్ళకి రాళ్ళు వాళ్ళు పోనీ వద్దులే రాళ్ళు
చూడు
కాదా. కుంచెరికలో అంటున్నాడు
ఎక్కడి ఆలిందిగా. ఏ ఇంటికాడికి వచ్చి ఎత్తకచ్చి కొడతాం.
కండిషన్లే ఎవరిద్దరు
అది పువ్వు
బరుగుడ్లు అది జానంకాలు నీవేనా? I మెయిన్ ఏ సర్వేకి వచ్చినా మేము.
ఇంకా పోతుందైనా ఏంది పొద్దునుకులు పక్కరాని మధ్యలో పక్కరానియా అబ్బా.
రాళ్ళతో కొట్టుకుండా మాట్లాడు.
రాళ్ళతో కొడుకుంటే ఈ మాట ఇచ్చారు నాకు.
వాడు చూడు అల్లర్నా కొడుకు అంటాడు చూడు ఇంగ్లీష్లో. అదే దానికి అర్థం అదే.
ఈ అమ్మ నవ్వుతావు అది పువ్వులుగా బలమైన అనుకునేదే ఎత్తకత్తావు.
ఎత్తుకో.
ఏమని అనుకున్నావేమో
ఏయ్ పక్క వద్ద తలకాయ వల్లేంగి.
పగలు తగలి చెప్తా.
వాడు సంపుతాడు ఊరికి ఇంటికి పోనా వాటి నువ్వు.
బాబా బరుగుడ్లు పెట్టుకొని బరుగుడ్లు పెట్టుకొని
ఇంక బా ఇంక బా లే రాలే ఆగ్రంగా అయిపోయింది చాలే. బాగున్నారు.
ఏ పడతా
ఏ అంతలా రాలే తాత మళ్ళా ఇంత ఘోరంగా.
ఎక్కడి కాదు నువ్వేం మంచిగా రా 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 రా
వాడే వాడు ఏం చెప్తా అని ఆడ మోనాతో కొంపిడిపించాలి ఈరోజు రాత్రికి రా నిన్ను. కానా కొంపిడిపించాడు తాత.
బాగానే ఇడిపించారు పో.
ఎవరా ఇడిపిలేవా?
అన్నీ బతుకుతాం.
చూడు ఈర్సవై కొడతాడంట. సర్లే తాత ఇంకా పోయిచ్చా మళ్ళా. పోయిచ్చా తాత, గోసోటి తాత.
కచ్చి కొడతారు.
ఎవరున్నారులే వాడు చూడు దిక్కొచ్చే వాళ్ళు కూడా లేరంట ఆడతాడు.
అది పూకు కమ్మ పూకు పూకు వాళ్ళ మాట
అంతేలే అయిపోయిందిలే స్టోరీ తాత. ట్రాఫిక్ జామ్ అయింది, బరుగుడ్లో జామ్ అయింది అంతా.
తాతవి అన్నీ
బాబు తాత పైసా కాదు ఏ అది కరెక్ట్ కాలు ఏళ్ళ గుంతలు తీసి పెట్టుకున్నారు
మంచి మన మంచి అనేది తెల్దా?
అది షెడ్డుకి
ఏదో సిద్ధాంతం మనకి ఎలా
వాడు. మళ్ళీ వీడు నీకంటే మెడతో కొట్టు చేనులో అంట.
కాగానే మాటలు ఎక్కువ మనకి.
నువ్వు మాట్లాడకనే మా అంటే నన్ను అంటే మేలా నీకు?
ఏం మేలుగాలే కాదా ఇదంతా మేపుతానే దీనికి ఎవరు వడ్డీ కట్టేది?
ఎవడు కట్టాడు రోడ్డు పనులు?
గవర్నమెంట్
ఏదో ఇప్పుడు గడ్డి మేపితే వడ్డీ కట్టాలంట.
తాత డ్రెస్ బాగుంది ఈరోజు, అంగి బాగుంది, అంగి బాగుంది, అంగి అంగి బాగుంది తాత.
అవు తాత పింకులేకి పోయినావు ఏమి ఇప్పుడు?
ఆంటీ
యాదో
ఇక్కడ చూడు
అంతా తెచ్చి పెట్టలేదు.
ఏందనేది ఏమన్నాడు వినపడిందే? మళ్ళా మాట మార్చు, శనికాయ గట్ట తేకూడదా అంటాడు.
వెనక కట్టాలా
కాదా ఎటుటా ఓలుగులన్నా తెప్పితా
యాడనైనా కాచినా నేను నాకేమన్నా ఎవరండి పోయి
జ్యూస్ ప్యాకెట్ తెప్పించారంటే తోలుతా అంకాలంగా కూర్చో మళ్ళా బిల్డప్ ఆగా.
నిమ్మలంగా దీని రింగ్ తాత
నువ్వేంటో తోసినా కొడుకు నువ్వేపా పోతే పోతే దగ్గర వాళ్ళు
ఓ అంకాలు తోలుతాను కదా మళ్ళీ అంకాలు. ఓ పా అంకాలు ఉన్నాడు కదా నీకే.
మేష వాళ్ళతో మాటలు అనిపించుకోలేదు.
ఏ మేము అడక తిన్నా ఆడుకున్నాం ఇక్కడ కూర్చోనేది
తాత నిమ్మలంగా.
కాదా? ఏమన్నా బెయ్యి అంటే
ఏం చేస్తాడా?
పందెం బెయ్యి.
ఏ ఎవరు
వీడు ఆచార్య గారు నెల రోజులకు తెల్లగా అవుతా లేదా పందెం?
సంవత్సరమే కాదు
చెప్పు చెప్పు తాత అంటే ఏమన్నా
ఏంది నీ చెప్పేది చెప్పు.
కాదు. కజ్జికాయలు చేసుకోలే మీరు
అట్లు కారాలు.
తాతకి ఇప్పుడు ఓపిక లేదు నాకు.
కాదు. అవుతా ఓనీళ్ళు పండగ ఎప్పుడు మీ ఇంటో?
అయిపోయింది పండుగ, అయిపోయింది.
పోనీలు పండగనా?
అవుతా జే మెట్టుతో నేను మరసంగా మాట్లాడేటప్పుడు నీ మెట్టుతో కొడతా అడగదించట్లే వాడలే.
నా పండుగ పోలేను మళ్ళా నేను కానీ కూర్చాను రవిగాడు కొడతాడా నాకు
మేం కాదు.
ఆ, నీ నిన్న మిన్నాడు గోరున్నారు.
ఆ మంచిగా కొడతా నేను కాదు. ఓ పెద్ద అప్ప, నేను ఎప్పుడో నిన్ను కొట్టినానా?
బా ఆ, కొట్టలే.
నేనేదో బెదిరించిన ఊరికి అంతే ఊ అని.
ఏది రాంగ్ ఆచార్య అంతేనంగా.
అవు సర్ది తేలా రేపు ఏమన్నా
సర్ది తెస్తావు తెస్తావు ఎప్పుడు తెస్తావో తెస్తావు.
తెత్తాలా? కాదు తాత, కాదు, ఈ బరగుడ్లు కాసే లేకుండా మన చెక్క లవంగాలు అమ్ముకుందాం
మా దాని కోపం వస్తే తెస్తావు. నువ్వు ఎట్టపోయి
కాదు, చెక్క భజనలో దిగుతాను,
ఊరికి.
దిగుతాడు గోపాలంటే మా ఆయన నువ్వు
భజన నేర్పించాను.
కాదు, మనం భజన నేర్చుకుందాం మనం పోయి ఊరికే గురువు కూడా.
అనేటోడివి అని.
వాడు నువ్వు అట మెట్రిక్ కాడ ఎగరాలని వాడు.
గోరెల్లోకి ఎత్తుకోపోతా అని చెప్తుందా?
నాగిని నాగిని అని ఇట. నాగిని నాగిని అని.
ఆట ఆడతావు ఇదే ఆట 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 ఆడతావా?
ఏయ్ యా. ఏ బీగాలు అట్ట ఆన్లో పెట్టినా చూడు. సర్లే తాత,
రా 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 మరి రా
కబడ్డీ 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 కబడ్డీ.
రా.
దమ్ముంటే రా అంటారు తాత వాడు.
నీకు పిచ్చొచ్చి లేకుంటే లేదు.
నీకు లేదు ముందు కొడితే.
గోపాల్ ఇంటికని.